హాయ్ అండి అందరికీ. కేదారేశ్వర వ్రతం అంటే అందరికీ తెలిసిందే. ఈ కేదారేశ్వర వ్రతం స్వయంగా పార్వతీమాత చేసిన వ్రతం. పార్వతీమాత వ్రతంకి మెచ్చిన శివుడు తన శరీరంలో అర్ధభాగాన్ని ఇచ్చి పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వరులుగా మారారని పురాణ ప్రతీతి. కొందరు వారి పూర్వీకులను అనుసరించి ఆచారాల ప్రకారం జరుపుకుంటారు. కార్తీక మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవిగా చెప్పబడును. అందుకుగాను ఏ రోజు అయినా ఈ వ్రతము జరుపుకుంటారు. ఈ వ్రతం కొంతమంది వారి సాంప్రదాయాలను అనుసరించి ప్రత్యేక తిథులలో మాత్రమే జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసము ఉండి కేదారేశ్వరుని రూపంలో శివుడిని పూజిస్తారు. ఎవరైతే ఈ వ్రతమును నియమనిష్టలతో చేస్తారో, ఈ వ్రత కథను ఎవరైతే చదువుతారో లేదా వింటారో అట్టి వారందరికీ కూడా ఎటువంటి కష్టాలు లేనివారై అష్టైశ్వర్యాలతో అన్నవస్త్రాలకు లోటు లేకుండా జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.